Hi friends, good morning. నా పేరు సంగి ప్రశాంత్. సో వెస్టేజ్ కంపెనీలో ఒక పీవీకి ఎన్ని డబ్బులు వస్తాయి, మనం ఎంత పీవీ చేస్తే మనకు ఎన్ని డబ్బులు వస్తాయో ఈరోజు తెలుసుకుందాం. సో వెస్టేజ్ కంపెనీలో ఒక పీవీకి ఎన్ని డబ్బులు, ఎంత పీవీ చేస్తే మనకు డబ్బులు వస్తాయి. కొంతమంది వెస్టేజ్ కంపెనీలో జాయిన్ అవుతూ ఉంటారు. వాళ్ళకి తెలియకుండా చాలా నిర్లక్ష్యంగా వాళ్ళకు వచ్చే డబ్బులు పన్నెండు వేలు వాళ్ళు వదిలేసుకుంటున్నారు. వెస్టేజ్ కంపెనీలో జాయిన్ అయ్యి కస్టమర్గా మాత్రమే ఉంటూ నెలకి పన్నెండు వేల రూపాయలు ఎలా తీసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. వెస్టీజ్ కంపెనీలో మీరు జాయిన్ అయ్యి ఏదైనా ఒక ప్రొడక్ట్ ముప్పై రూపాయలు పెట్టి కొంటే ఆ ఒక్క ప్రోడక్ట్కి ఒక వన్ పీవీ వస్తుంది. రెండు రెండు వేలు పెట్టి మీకు కావాల్సిన ప్రొడక్ట్ ఒక సబ్బు, పేస్టు, షాంపూ, వంట నూనె, సప్లిమెంట్స్ ఇంకా చాలా ఉంటాయి, ఏవైనా కొనుక్కోవచ్చు. ఒక రెండు వేలు పెట్టి కొంటే మీకు సిక్స్టీ పీవీ వస్తాయి. ఇలా నాలుగు నెలలు కంటిన్యూగా తీసుకోవడం వల్ల ఐదవ నెల మీకు పన్నెండు వందల ప్రొడక్ట్స్ ఫ్రీగా వస్తాయి. ఇన్ని రోజులు ఆ ప్రొడక్ట్స్ వాడుతూనే ఉన్నారు మీకు తెలిసిన షాప్లో. ఆ షాప్ అతను ఏమైనా మీకు ఒక్క రూపాయి అయినా ఇచ్చాడా? ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళకి లాభం కావాలి కాబట్టి. ఈరోజు వాడే ప్రొడక్ట్స్ వెస్టీజ్ షాప్లో తీసుకున్నారు. మరి నాలుగు నెలలు కంటిన్యూగా తీసుకుంటే ఐదవ నెల పన్నెండు వందల సరుకులు ఫ్రీగా ఇస్తుంది. చాలామంది ఐడి తీసుకున్నారు, ఒకసారి కొంటున్నారు, తర్వాత అసలు పట్టించుకోవడం లేదు. కనీసం పాన్ కార్డ్, బ్యాంక్ డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయడం లేదు. వెస్టేజ్ కంపెనీ డబ్బులు వేయాలంటే ఎవరికి వేయాలి? మీరే ఆలోచించండి. వెస్టేజ్ కంపెనీ ఇలాంటి యాక్టివ్ లేని ఐడీస్ని డిలీట్ చేస్తుంది. ఐడిని యాక్టివ్లో ఉంచుకుంటే మీ క్రింద చాలామంది వస్తారు, వాళ్ళందరినీ వదులుకున్నట్లే. మళ్ళీ మీరు వెస్టేజ్ కంపెనీ చేయాలనుకుంటే అందరి కింద జాయిన్ అయ్యి అక్కడి నుంచి మొదలుపెట్టాలి. ఇలా ఒక ఐడి కింద మరొక ఐడి, వాళ్ళ కింద ఇంకొక ఐడి, ఇలా వేసుకోవడం వల్ల ఒక లైన్ పెరిగిపోతూ ఉంటుంది. మీరు ఒక లైన్ చేయకపోయినా ఇంకొక లైన్ పెరిగిపోతూ ఉంటుంది. మీరు చేయాల్సింది ఒకటే, ప్రతి నెల అరవై పీవీ వచ్చేలాగా చూసుకోండి. మీ ఐడిని ఎప్పుడూ యాక్టివ్లో ఉంచుకోండి, అంతే. మీరు వేరే లెగ్స్ చేయకపోయినా మీ ఐడి యాక్టివ్లో ఉంటే ఎప్పుడైనా మీరు చేసుకోవచ్చు కదా. మీరు డైరెక్టర్ అయ్యేదాకా ప్రతి నెల మీరు కొన్న పీవీ కలిసిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఐదు వేల ఐదు వందల పీవీ వస్తాయో అప్పుడు మీరు బ్రాంజ్ డైరెక్టర్ అయిపోతారు. మీ కింద వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళు కొన్న పీవీ కూడా ప్రతి నెల యాడ్ అవుతూనే ఉంటాయి.
బ్రాంజ్ డైరెక్టర్ అయిన తర్వాత మీ గ్రూపులో ఐదు వేల పీవీ వచ్చాయి. ఈ ఐదు వేల పీవీలో సిక్స్ పర్సెంట్ మీకు ఇస్తుంది. ఐదు వేల పీవీలో సిక్స్ పర్సెంట్ తీసేస్తే మూడు వందల పీవీ వస్తుంది. ఈ మూడు వందల పీవీకి మీకు ఏడు వేల డెబ్బై నాలుగు రూపాయలు వస్తాయి. టీమ్ బిల్డింగ్ బోనస్ ఐదు వేల పీవీలో సిక్స్ పర్సెంట్ మళ్ళీ కంపెనీ మీకు ఇస్తుంది. మూడు వందల పీవీకి టీమ్ బిల్డింగ్ బోనస్ నాలుగు వేల తొమ్మిది వందల పద్నాలుగు రూపాయలు వస్తాయి. మీరు చేయాల్సిందల్లా సిక్స్టీ పీవీ ప్రతి నెల కొనుక్కుంటూ ఐడిని యాక్టివ్లో ఉంచుకోండి, అంతే. మీకు ఇంతవరకు ఐడి లేకుంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకు ఐడి ఇస్తాను. మీ కింద టీంని వేసుకుంటూ వెళ్తాను. మీరు కస్టమర్గా ఉంటూనే ఈ పన్నెండు వేలు ఇంకా ఈ బిజినెస్ని చేసుకుంటూ వెళ్తే లక్షలు కోట్లు సంపాదించుకోవచ్చు. వెస్టేజ్ కంపెనీ మన ఇండియా కంపెనీ, లీగల్ సర్టిఫికెట్స్ అన్నీ ఉన్నాయి. మనం హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు. జై హింద్.